మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.
నిన్నటి దినము ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బడ్జెట్ను ఆర్థిక మంత్రి గారు ప్రవేశపెట్టడం జరిగింది. ఇప్పుడు నిన్న ప్రవేశపెట్టిన బడ్జెట్ నేను చాలా మంది చాలా కాలం శాసనసభ్యునిగా ఉండబడిన కాలం ఉన్నాను కాబట్టి రాష్ట్ర బడ్జెట్ అన్ని వర్గాలకు సమప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. సంక్షేమము, అభివృద్ధి రెండింటిని కూడా సమపాలనలో చూసి మరి మూడు లక్షల ఇరవై రెండు వేల కోట్ల రూపాయల బడ్జెట్ ప్రతిపాదించడం జరిగింది. ఈ బడ్జెట్ గతంలో ఎన్ ఎప్పుడు కూడా ఇంత ఇన్ని రకాల సంక్షేమ పథకాలు ఎప్పుడు కూడా అన్ని కులాలు వర్గాలు అందరికీ కూడా ప్రవేశపెట్టడం జరిగింది. ఇటువంటి గొప్ప బడ్జెట్ను ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి, రాష్ట్ర ప్రజలు గత ఐదు సంవత్సరాల కాలంలో ఆర్థికంగా చితికిపోయిన రాష్ట్రాన్ని ముందుకు నడిపించే దాంట్లో భాగంగా ఆలోచించి ఈ రాష్ట్ర సంక్షేమ పథకాలు అభివృద్ధిని గురించి పూర్తిగా గొప్పగా చెప్పడం జరిగింది. అన్ని వర్గాలకు ఇచ్చినారు. మనం అందరికీ చూడండి, పేపర్లు చూస్తే తెలుస్తుంది, కుల మతాలు అనేది లేకుండా అన్ని వర్గాలకు ఇచ్చినారు. మరి సంక్షేమం అనేది ఒకవైపు ప్రజలకు అందిస్తూ అభివృద్ధిని కూడా పూర్తి స్థాయిలో తీసుకొని పోయే దానికోసం ప్రయత్నాలు చేసినారు. ప్రభుత్వం అనేది ప్రజల ప్రజల ప్రజాస్వామ్యంలో అంతిమ నిర్ణేతలు ప్రజలు. అటువంటి ప్రజలకు ఇంత గొప్పగా మనకు నూట అరవై నాలుగు సీట్లు కూటమికి ఇచ్చినారు కాబట్టి రాష్ట్ర బడ్జెట్ కూడా అంతే గొప్పగా ఉండాలనే ఒక మంచి సదుద్దేశంతో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఈ బడ్జెట్ను ఒక వారం పది రోజులు బాగా పూర్తి నిశి నిశితంగా పరిశీలించి రాష్ట్ర బడ్జెట్ను తీసుకురావడం జరిగింది. కాబట్టి ఇప్పుడు అందరూ అభివృద్ధి కార్యక్రమాలు, నీటిపారుదల ప్రాజెక్టు కానీ, వ్యవసాయ రంగానికి కానీ, రోడ్ల అభివృద్ధి కానీ, పంచాయతీరాజ్ కానీ, బ్రాహ్మణ కులం కానీ, అన్ని కులాలకు సంబంధించి ఏదో ఒక కార్పొరేషన్ల ద్వారా కొంత ఆర్థిక సాయం అందించి వాళ్ళ ద్వారా ఈ కార్పొరేషన్ని కూడా అభివృద్ధి చేయాలా, వాళ్ళకు కూడా సంక్షేమం అందించాలని ఒక మంచి ఉద్దేశంతో తీసుకునే బడ్జెట్ ఇది. ఈ బడ్జెట్ను మేము కూడా మొన్న రెండు రోజులు శాసనసభ సమావేశాలు జరిగిన కాలంలో కొంతమంది ఎమ్మెల్యేలు మాట్లాడుతుంటే కొన్ని కొన్ని సూచనలు చేసినారు. నేను కూడా ఒక చిన్న సూచన చేసిన, అన్నిటికంటే రైతులకు ప్రాధాన్యత ఇవ్వండి, ఇది ఎంతో కష్ట నష్టాలు కూర్చి, తుఫాన్ల కూర్చి, కరువుల కూర్చి రైతులందరూ కూడా ఈ బడ్జెట్ను బడ్జెట్ మీద ఆశలు పెట్టుకొని ఉన్నారు. కాబట్టి రైతు సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకోమని చెప్పినాము. రైతులకు చెప్పినాడు, పేపర్లలో ఉంది, పురుగుల మందుల విషయంలో ప్రత్యేకంగా చెప్పినాను. పురుగుల మందుల విషయాన్ని తగ్గించే విషయంలో దానికి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్కు పెద్దపీట వేయడం జరిగింది. డ్రోన్లు కూడా భవిష్యత్తులో రాబోయే రోజుల్లో డ్రోన్ల సహాయాన్ని కూడా విపరీతంగా ప్రజలకు అందించడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకునింది. మరి ఇప్పుడు పురుగుల మందులు ఎక్కడంటే అక్కడ విపరీతంగా కొడతా ఉండే దాంట్లో తగ్గించే దానికోసం ఒక దానికి కూడా నిధులు కేటాయించి వాళ్ళు సైంటిస్టుల ద్వారా భవిష్యత్తులో నిధులు పురుగుల మందుల వాడకం తగ్గించాలనే దాన్ని కూడా ప్రయత్నం అంతర్గతంగా జరుగుతూ ఉంది. నేను చెప్పిన ఈ సూచన కూడా ఇప్పుడు పేపర్లో కొంత పరిగణలోకి తీసుకునేట్టుగా అనుకుంటున్నాము. మరి అన్ని రకాల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని మరి ఆర్థిక వనరులు ఎట్లా సమకూరుతాయనే ఆలోచన మరి ముఖ్యమంత్రి గారికి ఉందో ఆయనకు ఆయన పెద్ద భారీ బడ్జెట్ను ప్రవేశపెట్టడం జరిగింది. కొంతవరకు కేంద్ర ప్రభుత్వం మీద ఆధారపడతా ఉంది బడ్జెట్. ఎందుకంటే మూడు లక్షల ఇరవై రెండు వేల కోట్ల రూపాయల బడ్జెట్ అంటే కేంద్రము ఇతోధికంగా సాయం అందిస్తుంది నీటి ప్రజల ప్రాజెక్ట్, నీటిపారుదల ప్రాజెక్టుకు, ఇంకా కొన్ని ప్రాజెక్టుకు మరి పోలవరం నుంచి బనకచర్ల వరకు నీళ్లు తీసుకురావాలంటే దాదాపు అరవై వేల కోట్ల రూపాయలు అవుతుందని సూచనగా తాత్కాలిక అంచనా తెలియజేస్తుంది. దానికి కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా నిధులు తీసుకొని రావాలా. నీటి పారుదల రంగానికి దాన్ని ఎక్కువగా కేటాయించినారు. దాదాపు నిలిచిపోయిన అన్ని ప్రాజెక్టులు కూడా మొదలవుతాయి. ముందు పెన్నా వరద కాలువను కూడా మళ్ళా చేస్తాము. కేసీ కెనాల్కు గతంలో ఒక్క రూపాయి లెక్క ఇలా ఐదేళ్ల కాలంలో ఇప్పుడు కేసీ కెనాల్ కూడా నూట ఎనభై మూడు కోట్ల రూపాయలు నిధులు కేటాయించడం జరిగింది. కాబట్టి ఈ రాష్ట్ర భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని గతంలో లూటి కొట్టేసిన రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి గారు లూటి కొట్టి పిప్పిని వదిలేసినాడు. ఆ పిప్పిని వదిలేసిన దానిని మళ్ళీ మనం బాగా తీసుకో అభివృద్ధిలోకి తీసుకొని రావాలనే ప్రయత్నాలు బడ్జెట్లో చూస్తే అంత మన బడ్జెట్ను అంత గొప్పగా చేయడం తీసుకోవడం రావడం జరిగింది. ఆర్థిక పరిస్థితులన్నీ కూడా చాలా రకాల ఆర్థిక పరిస్థితులు ప్రభుత్వానికి రాబోయే వెళ్ళబోతుంది అని అంటే మొన్న ఈ మధ్యన ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ఆ రాష్ట్ర ఆదాయం కొంచెం గణనీయంగానే పెరిగింది. ఇంకా పెరుగుతుందనే ఆలోచన కూడా ఉంది. ఈ ఎనిమిది నెలల కాలంలో మొన్న కొంత సమీక్ష చేసేటప్పుడు చూస్తే రాష్ట్ర ఆదాయము అనుకునే విధానికి ఒక పది పర్సెంట్ అటు ఇటు ఆదాయం పెరుగుతూ వస్తుంది. రాష్ట్రంలో ఉండబడిన ఆదాయాలు రకరకాలైన ఆదాయాలన్నిటి కూడా అభివృద్ధి చేసుకొని రాష్ట్రాన్ని సర్వతోముఖాభివృద్ధిగా ముందుకు తీసుకొని పోవాలా, మన రెండు వేల నలభై ఏడు విజన్ను చేరుకోవాలనే ఆలోచనతో ఈ బడ్జెట్ను రూపొందించడం జరిగింది. అన్ని రంగాలకు, సాకలోళ్లకు, మంగళోళ్లకు, మరి నేత పరివారికి, అన్ని బ్రాహ్మణులకు, రకరకాల కులాలన్నిటి కూడా కార్పొరేషన్ ద్వారా నిధులు ఇచ్చి అభివృద్ధి చేయాలనే ఒక ఆలోచనతో ఉంది. గతంలో వేసారిపోయినారు, ఆర్థికం అభివృద్ధి లేదు, సంక్షేమం లేదు, రెండు లేకుండా ఉండే పరిస్థితుల్లో కొల్లగొట్టేసినారు ఈ రాష్ట్రాన్ని. అటువంటి రాష్ట్రాన్ని ఈరోజు మళ్ళా గాడిన పెట్టే దానికోసమయ్యి ముఖ్యమంత్రి గారు రాష్ట్ర బడ్జెట్ను ప్రవేశపెట్టడం జరిగింది. ఇంత ఆదాయం మనం చే చేకూరుతుందా లేదనే ఆలోచన కూడా కేంద్ర ప్రభుత్వాన్ని దృష్టిలో పెట్టుకొని కేంద్ర విరిగా గౌరవ నరేంద్ర మోడీ గారు ఆర్థికంగా రాష్ట్రాన్ని ఆదుకుంటామని చెప్పినాడని మాకు చెప్పడం కూడా జరిగింది. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో భారీ బడ్జెట్ను ప్రవేశపెట్టిన ముఖ్యమంత్రి గారికి, ఆర్థిక శాఖ మంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మంచి బడ్జెట్ను ప్రవేశపెట్టిన రాష్ట్ర ప్రభుత్వానికి ప్రజలందరూ సంపూర్ణ సహకారం అందించాలి. ప్రజల సహకారంతో ఏదైనా జరుగుతుంది. మీకు రెండు వేల మొన్న ఎన్నికల్లో రెండు రెండు వేల ఇరవై నాలుగు జరిగిన ఎన్నికల్లో ప్రజలు మార్పు కావాలని కోరుకున్నారు. ఆ అప్పుడు ఉండబడిన ప్రభుత్వము మళ్ళా ఒకసారి వస్తే మనం మన రాష్ట్ర పరిస్థితి అధోగతి అయిపోతుందనే ఒక మంచి ఆలోచనతో ఎన్డీఏ కూటమిని ప్రజలు ఎన్నుకోవడం జరిగింది. అన్ని రకాల ప్రజలు నష్టపోయినారు కాబట్టి మేరకు ఇంకా అభివృద్ధి సంక్షేమానికి డబ్బులు కొంచెం తక్కువగానే కేటాయించినారనేది నా అభిప్రాయము. కాబట్టి భవిష్యత్తులో మేమందరము మాట్లాడి నీటిపారుదల ప్రాజెక్టుల మీద ఎక్కువగా దృష్టి పెడతాము. వ్యవసాయంగా ఎప్పుడైతే చైనాలో విపరీతమైన వ్యవసాయం ఉంది కాబట్టి దేశం అభివృద్ధి చెందింది. వ్యవసాయం ఎప్పుడైతే రాష్ట్రంలో అభివృద్ధి చెందుతుందో ఆ రాష్ట్రము ఆ దేశం అభివృద్ధి చెందుతుంది. కాబట్టి వ్యవసాయానికి అన్ని రకాల హంద్రీ నీవా, గాలేరు నగరి మొత్తం అన్ని ప్రాజెక్టులకు మళ్ళా వెంటనే మొదలుపెట్టి పనులు టెండర్లు పిలిచి పనులు చేయించి దాదాపు వచ్చే మళ్ళా ఐదు సంవత్సరాల లోపల కొన్ని దాదాపు ఒక ఎనభై తొంభై శాతం ఇరిగేషన్కు సంబంధించి లేదా అగ్రికల్చర్ వైపు బాగా కేంద్రీక దృష్టి కేంద్రీకరించి పురుగుల మందులు అరికట్టే దాని మీద ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకుంటాం. రైతులకందరికీ ట్రాక్టర్లు, గుంటికలు, గొర్రెలు, పనిముట్లు, పవర్ స్ప్రేయర్లు ఇవన్నీ కూడా అందించేదానికి మరి రాయితీ రాయితీ రూపకంగా ఇవ్వాలని కూడా మేము మళ్ళీ కోరాలని అనుకుంటున్నాం. బడ్జెట్ జరుగుతుంది కాబట్టి రైతులు భారీ రాయి భారీగా రాయితీ ఇచ్చి మరి అగ్రికల్చర్ను ఆదుకోవాలని ఉంది. నేను వ్యవసాయ కుటుంబం కాబట్టి అగ్రికల్చరు పల్లెల్లో ఉంటున్నాను కాబట్టి రైతులు పడే ఇబ్బందులు నాకు బాగా తెలుసు. ఆ బాగా తెలిసే ఇబ్బందుల నుంచి రైతును పైకి తీసుకొని వచ్చేదానికోసము మరి ఇంకా బడ్జెట్లో కేటాయించిన నిధులు ఎక్కువ భాగము ఈ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్కి ఇవ్వాలనేది కోరుతామని చెప్పి అద్భుతమైన మంచి బడ్జెట్ను నిన్నటి దినము ప్రవేశపెట్టినందుకు ముఖ్యమంత్రికి అభినందనలు, ధన్యవాదాలు. కులాలు, మతాలు అన్ని ప్రాంతాలకు సమన్వయం చేసిన రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మెదడు నరముల hospital. Doctor R Jayachandra Reddy, M D paediatric, D M neurology ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్. మా వద్ద లభించే వైద్య సేవలు: పక్షవాతం, మూర్ఛ, ఫిట్స్, తలనొప్పి, మెడనొప్పి, మూతి వంకర, వణుకు, కంపవాతము, మతిమరుపు, నరాల బలహీనత, తిమ్మిర్లు, మంటలు, నడుము నొప్పి, కళ్ళు తిరగడం, కండరముల జబ్బులు, తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును. మూర్ఛ వ్యాధి పరీక్ష, వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష, నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష, కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష, ఫిజియోథెరపీ వైద్య సదుపాయం, చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును. పక్షవాతం వచ్చిన నాలుగు గంటల ముప్పై నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థర్బోలైసిన్ నిత్యం అందుబాటులో ఉండుట మా హాస్పిటల్ ప్రత్యేకత. చిన్నపిల్లల ఎదుగుదల లోపం, జన్యు సంబంధిత వ్యాధులు, మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, పొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.